Hi friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే దాని ఆవు మిల్క్ కెపాసిటీ, ఎన్ని పళ్ళు అన్నీ అర్థమవుతాయి. మన డైరీ ఫామ్లో అరవై వేల నుంచి ఒకటి ఇరవై, ఒకటి ముప్పై వరకు ఉన్నాయి. చూడండి, ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. annamyya జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దదీప్ సముద్రం. చూడండి, మూడు మీడియం సైజులు, మూడు పెద్ద సైజులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూడండి, కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసి దాని రేటు వివరాలు కనుక్కోవచ్చు. ఇది రెండో సులు, ఆరు పళ్ళు దొబ్బింది. హే, మంచి హెవీ సైజు HF శోకమ్ము, HF శోకమ్ము. చూడండి, గ్యాప్ వరుస అంతా బాగుంది, చూసుకోవచ్చు. ఇంక ఇరవై రోజులు టైం ఉంది. మంచి అడ్డర్ క్వాలిటీ. ఇది రోజు మీద ఇరవై ఎనిమిది లీటర్లు, టైం పద్నాలుగు లీటర్ల కెపాసిటీ. ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. మంచి heavy size, top quality. Hey hey చూసుకోవచ్చు, అడ్డర్ అంతా, ఫేస్ క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ అంతా. రోజు మీద పద్నాలుగు లీటర్ల ఎక్స్పెక్టేషన్. మంచి హెవీ సైజ్ అండి. హే, హెవీ సైజు. ఎవరికైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఇది ఆరు పళ్ళు అండి. ఇది ఇది సైజు. ఇది వచ్చి రోజు మీద ఇరవై లీటర్ల కెపాసిటీ. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఒక పదహారు రోజులు టైం ఉంది. ఇది పదహైదు రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు క్వాలిటీ, క్వాలిటీ పరంగా ఫేస్ క్వాలిటీ. ఆవు ఆరు పళ్ళు. ఇది రోజు మీద ఇరవై లీటర్లు పక్క. ముందైతే పది పది పిండింది. ఇది ఇంకా ఒక లీటర్ ఎక్కువ రావచ్చు. హే, ఇది నాలుగు పళ్ళు. ఇది మంచి క్వాలిటీ ఇది. హే, ఇది ఇరవై రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, వరుస అంతా గ్యాప్ బాగుంది. చూసుకోండి, వరుస గ్యాప్లు అంతా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే చూడండి, ఈ మూడు పెద్ద సైజులు. అది హెవీ సైజు ఫస్ట్లోది, దానిపైన కొంచెం చిన్నది, ఇది దానిపైన కొంచెం చిన్నది. హే, ఈ jercy చూసుకోవచ్చు. రెండు అయితే కానీ మూడు అయితే కానీ ఉండొచ్చు. ఇది అర్ధగడ చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఏడున్నర లీటర్ పిండింది. ఇది ఎనిమిది లీటర్లు వస్తాయి. హే, ఇది ఎనిమిది లీటర్లు వస్తాయి. ఇంకా వచ్చి వారం రోజులు టైం, ఇరవై రోజులు టైం ఉంది. చూడండి, ఫేస్ క్వాలిటీ jercy ఏడైనా బయట గేట్ అంతా మేస్తాయి. చూసుకోవచ్చు, వరుసనాన్ని అంతా బాగుంది. ఇది ఓల్యూషన్ బ్రీడ్ అండి. ఇది ఫస్ట్ అయితే తొమ్మిది తొమ్మిది వచ్చింది. ఇది ఇరవై రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, మంచి అడ్డర్ క్వాలిటీ ఉంది. లూజ్ అంత వరుస బాగుంది, చూడొచ్చు. హే, ఇది అడ్డర్ క్వాలిటీ సూపర్ ఉంది. చూసుకోవచ్చు, వరుస అంతా అడ్డర్ క్వాలిటీ అంతా. ఇది నాలుగు పళ్ళు అండి. ఇది వారం టైం ఇప్పుడే నీకు నచ్చే వారంలో చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది నాలుగు పళ్ళు అండి, సింధి చేసి.
సింధీ jercy. హే హే చూడండి ఫ్రెండ్స్, మూడు మీడియం సైజులు, రెండు మూడు హెవీ సైజులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఆరు ఆవులు ఉన్నాయి ప్రస్తుతానికి. పెద్ద సైజా ఒకటి ఉంది. పది రోజుకి ఇరవై ఎనిమిది లీటర్లు, టై టైంకి పద్నాలుగు లీటర్లు. ఎవరికైనా నచ్చితే దగ్గరకు రండి, చూడండి, పరిశీలించి తీసుకోండి. ఆరు ఆవులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి.